ఈరోజు మా సమతా సైనిక దళ ఎన్టీపీసీ పట్టణ కమిటీ అధ్యక్షులు మరి ముడిమడుగుల సురేష్ గారు మన గ్రంథాలయం గురించి తన మరి మాటల్లో చెప్తా అంటున్నారు. చెప్పుతాను.
మిత్రులందరికీ జై భీములు, ఉద్యమాభివందనాలు. లాల్ నీల్ సలాం కామ్రేడ్స్. మిత్రులారా, ఆధునిక దేవాలయాలు గ్రంథాలయాలు. మనిషి మనుగడ అనేది గ్రంథాలయాలతో మొదలైంది. గ్రంథాలయ ఉద్యమాలు కూడా జరిగినాయి. ఇక్కడ ఈ గ్రంథాలయంలో ఫిక్షన్, నాన్ ఫిక్షన్, హిస్టారికల్, సైంటిఫికల్గా ప్రతి ఒక్కటి ఉన్నాయి. At the same time ఇక్కడ Group 1, Group 2, Staff Selection Commission, ఆర్ఆర్బికి సంబంధించిన పుస్తకాలు కూడా ఉన్నాయి. ఇది ఒక జ్ఞాన సంపద. ఈ జ్ఞానం అనేది నువ్వు ఎంత తోడుకుంటే అంత వస్తుంది. సింగరేణి బొగ్గు కొన్ని రోజులకే పోతుంది, బంగారం కొన్ని రోజులకే పోతుంది. జ్ఞానం అనేది ఎంత తోడుకుంటే అంత వస్తుంది. అది ఎవరు నిన్ను దోచుకోలేరు. కాబట్టి ఎవరైతే ఇక్కడ దగ్గరలో ఉన్న పిల్లలు ఎవరైతే ఉంటారో ఈ గ్రంథాలయాల్ని దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీ అందరికీ అనిపించవచ్చు, ఏంది ఈ గ్రంథాలయం, ఎందుకు ఉపయోగించుకోవాలని అంటే, నేను 5 రూపాయలు ఇచ్చి పాంటెలల్లో బుక్ కిరాయి తీసుకొని చదివినాను. అప్పుడు గ్రంథాలయాలు మాకు లేవు కాబట్టి దాని విలువ నాకు తెలుసు. ఎందుకంటే ఆ పుస్తకం నాకు అందలేదు, దాన్ని నేను కిరాయికి ఇచ్చుకొని ఒక పెద్ద మనిషితోటి చెప్పిస్తేనే నాకు ఆ పుస్తకం ఇచ్చేది. 5 రూపాయలు ఇస్తే 2 రోజులు, 3 రోజులు ఇంటికి కిరాయికి ఇచ్చేది. అప్పుడు పాండేలలో పుస్తకాలు అమ్మేది. యండమూరి వీరేంద్రనాథ్ కానీ, పట్టాభిరామ్ పుస్తకాలు కానీ నాకు చిన్నప్పటి నుండి అది నాకు అట్లా అలవడింది అది. సో మీరు కూడా పుస్తకాలతో స్నేహం చేస్తే ప్రపంచాన్ని గెలవచ్చు. మీరు పుస్తకాలతో స్నేహం చేయండి, ప్రపంచంతో పోరాడండి, గెలవండి, ఈ జ్ఞానాన్ని సంపాదించుకోండి. ఈ సందర్భం వచ్చింది కాబట్టి నేను ఒకటి, మేము ప్రతిరోజు పోరాడేది చెప్తాం. ఒక రైతు రైతు కష్టం చెప్తాడు, ఒక బిజినెస్ మ్యాన్ బిజినెస్ కష్టం చెప్తాడు. మేము ఈ ఒక వేదిక కాబట్టి ఈ వేదిక నుండి నేను దీన్ని ఉపయోగించుకోదలుచుకున్నాను. మరోలా ఎవరు భావించొద్దు అన్యదా. మేము విద్యా, వైద్యము, ఆరోగ్యం మీద బాబాసాహెబ్ ఆలోచన విధానంతో రాజ్యంతో కొట్లాడుతున్నాం. అది ఏ మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, వాటెవర్ it's, రాజ్యంతో రాజ్యానికి ఎదురుటి పోరాడుతున్నాము. దానికి మీరు సహాయ సహకారాలు ఇవ్వకున్నా కూడా మీరు మీకు మీరుగా ఒకసారి ఆలోచించండి, చేసేది తప్ప రైటా అనేది మీకు మీరు ప్రశ్నించుకొని మీ పిల్లలకి చెప్పండి. దయచేసి I humble request you. ఎందుకు అనంటే ఇన్ని ఉచిత పథకాలు, ఇన్ని పైసలు వృధా ఖర్చు కంటే విద్యా వైద్యాన్ని జాతీయం చేస్తే ఈ బాధ ఉండదు. జ్వరం వస్తే హాస్పిటల్ పోతే ఫ్రీ, చదువుకోవడానికి పైసలు ఫ్రీ, ఇంకేం కావాలి? పని చేసుకుంటే బతుకుతున్నావు. సో ఈ ఉచితాలకు దూరంగా ఉండి ఏం చేయాలి అని అంటే విద్యను, వైద్యాన్ని జాతీయం చేయండి. ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుతం మొన్న తెలంగాణలో జరిగిన నోటిఫికేషన్లో చాలా తప్పుల తడక జరిగింది. మేము కూడా కోర్టులో కేసు వేసినాము. దీనికి మేము ఏం చెప్తున్నాము అని అంటే, ఇట్లా అర్హత లేని వాళ్ళకు అందాలు మెక్కించి గ్రీన్ పెన్లు ఇస్తే వాళ్ళు రాష్ట్రాన్ని నాశనం చేస్తారు, అదో గతి పడుతుంది. దీనికి మన ఒక కవి ఏమంటాడు అని అంటే, ఆడే కాళ్ళకు సంకెళ్ళు వేస్తే, కాలి గజ్జలు ఏకావతి చేస్తే, పెన్నుల పైన మన్ను కప్పితే తుపాకులే మొలకెత్తాయి.
చదువుకున్న వాళ్ళ ఇప్పుడు మమ్మల్ని అందరి మీద, మా పెన్నుల మీద మన్ను కప్పితే, రేపు మేము తుపాకీ పట్టుకొని పోతే మళ్ళీ ఆపరేషన్ కగారు పేరిట మమ్మల్ని చంపుతుంది ప్రభుత్వం. అంతకు మించి ఏం లేదు. మీరే చదువుకోమంటారు, మీరే ఎగ్జామ్ రాయమంటారు, మీరే దాన్ని మీకు దగ్గర వాళ్ళకు, మీకు ఎవరికైతే ఇస్తారో పైసలు అమ్ముడు పోతే, మా పెన్నుల మీద మన్ను కప్పితే, మేము తుపాకులు లేస్తే మమ్మల్ని మీరు ఎన్కౌంటర్ పేరు మీద చేస్తారు. ఇది ప్రస్తుతం జరుగుతున్న తెలంగాణ భారతదేశ పరిస్థితి. దీన్ని మానుకోవాలంటే విద్యను అందరికీ, వైద్యాన్ని అందరికీ జాతీయం చేయండి, దేశం పురోగతి చెందుతుంది. దయచేసి ఇది అన్యథా భావించకుండా మీరు మాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు. లాల్ సలాం. జై భీమ్.